Hello everyone, welcome to Andhra home cooking channel. నేను మీ అందరికీ ఒక వీడియో చూపిస్తున్నానండి. ఇది అయ్యప్ప స్వామి పడి పూజ అండి. నేను నిన్న అయ్యప్ప స్వామి పడి పూజకి వెళ్ళాను. మాకు తెలిసిన వాళ్ళు పడి పూజ చేసుకుంటున్నారు, రమ్మని పిలిచారు, అందుకే వెళ్ళానండి. ఇక్కడ ఇది వచ్చేసేసి వనస్థలిపురంలో ఉన్నటువంటి గణేష్ టెంపుల్ అండి. ఈ గణేష్ టెంపుల్లో ఎవ్రీ ఇయర్ కార్తీక మాసం నుండి మళ్ళీ సంక్రాంతి అంటే జ్యోతి వరకు నిత్యం పడి పూజలు జరుగుతాయండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఎవరైనా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఈ పడి పూజలో పాల్గొనండి. ముఖ్యంగా స్వాములు వాళ్ళకి భిక్ష కూడా అక్కడే అరేంజ్ చేస్తున్నారండి. పడి పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి. ఎవరైనా వీలుంటే వెళ్ళి ఖచ్చితంగా ఈ పడి పూజలో పాల్గొనండి. ఇక్కడ పడి పూజ అంటే నాకు చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ మేము కూడా చేసుకున్నాం ఈ పడి పూజని. ఈ ఇయర్ కూడా డిసెంబర్ 27th చేసుకుంటున్నాం పడి పూజ. ఎవరైనా ఉంటే, రాగలిగిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ పడి పూజలో పాల్గొనండి. సివిల్ అంటే మాల వేసుకునే వాళ్ళు కాదు, సివిల్ వాళ్ళు కూడా ఈ పడి పూజలో పాల్గొనవచ్చు. ఇక్కడ ఎలాంటి అభ్యంతరాలు ఉండవండి. చాలా బాగా చేస్తారండి ఇక్కడ సత్యనారాయణ స్వామి అని. అతను ఏ పడి పూజలు చేసినా ఎవరికైనా సరే ఒక్క రూపాయి తీసుకోడు, మంచిగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడండి. చూస్తున్నారు కదా మీరే వీడియోలో, అయ్యప్ప స్వామిని పెట్టి ముందే ఏమో కలిసాలు పెట్టి పూజ చేపిస్తారు, తర్వాత అయ్యప్ప స్వామికి అభిషేకాలు చేపిస్తారండి. పంచామృతాలతో అభిషేకాలండి. ఎంత బాగా చేస్తారంటే ఒక్కొక్క పాట ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క prasadalu పెట్టి హారతులు ఇచ్చి పూలు వేసి చాలా అద్భుతంగా చేస్తారు. అసలుకి చేస్తుంటే మనకి అక్కడి నుంచి వెళ్ళాలి అనే ఆలోచన కూడా రాదండి, అంత అద్భుతంగా చేస్తారు. నేను ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానో మీరు కూడా వెళ్ళి ఈ పడిపూజలో పాల్గొంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా ఇట్లా అభిషేకాలు చేశారు, చూసారు కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అయ్యప్ప స్వామికి మాల వేశారు. ఇదేంటి నేను కొత్తగా చూశాను ఇక్కడ, ఇట్లా వేస్తున్నారు ఏంటి అనుకున్నాను. తర్వాత అర్థమైంది వేరే వాళ్ళకి మాల వేస్తున్నారంట. ఇట్లా పడిలో పెట్టుకొని మాల వేయడం చాలా మంచిదంట, అందుకని అట్లా పెట్టి అభిషేకాలతో చేసిన మాల వేసుకునే అదృష్టం అందరికి కూడా ఉండదు. మామూలుగా అయితే మనం ముందు రోజు చెప్తే వాళ్ళు దేవుడి దగ్గర పెట్టి పూజలు చేసి మనకు వేస్తారు. కానీ ఇక్కడ వీళ్ళ అదృష్టం ఏంటంటే వాళ్ళు కరెక్ట్ టైంకి పడి మాల తీసుకొచ్చి అభిషేకంలో పెట్టి పూజలు చేస్తున్నారు. చాలా అదృష్టం ఉండాలండి. ఇలా మన చేతులతోనే చేపిస్తారు అభిషేకం కూడా, చాలా మంచిది. అయ్యప్పని పాటలు కానీ అయ్యప్ప పూజ కానీ నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా నాన్న వేసుకునే వాళ్ళు, తర్వాత మా హస్బెండ్ వేసుకుంటున్నాడు, అందుకే నాకు ఆ నియమ నిష్టాలు అన్నీ తెలుసండి.
చాలా బాగా చాలా పద్ధతిగా కూడా ఉండాలి, చాలా నియమనిష్టలతో ఉండాలండి అయ్యప్ప స్వామి దీక్ష అంటే. మీరు పూర్తిగా చూడండి. తర్వాత అయ్యప్ప అభిషేకం అయిపోయినాక అలంకరిస్తారు అయ్యప్పని, చాలా బాగా అలంకరిస్తారు. ఒక్కసారి చూడండి, మీకే తెలుస్తుంది.
పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే పుష్పోదక స్నానం సమర్పయామి. కనకాభిషేకం సమర్పయామి.
ఇదిగో చెప్తున్నాను కదా, ఇదిగోండి అయ్యప్ప అభిషేకం అనంతరం ఇట్లా అయ్యప్పని అలంకరించుకొని తీసుకొని వస్తారు. చాలా అద్భుతంగా అలంకరించారు కదా, చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇక్కడ కొంచెం సేపు మన చేత పూజ చేపిస్తారు. ఇది పడి అండి, 18 మెట్లు. ఈ 18 మెట్లు ఎక్కి దాటితేనే మనం అయ్యప్పని చేరుకోగలుగుతాము. శబరిమలలో కూడా అంతేనండి, 18 బంగారు మెట్లు ఉంటాయి. ఆ మెట్లను మనము సివిల్లో వెళ్తే ఎక్కలేము. మాల వేసుకున్న వాళ్ళకి మాత్రమే ఎక్కనిస్తారు. ఇలా 18 మెట్లు ఎక్కి మనం అయ్యప్పకి మన ఇరుముడిని సమర్పిస్తాము. చాలా బాగుంటుందండి ఈ దీక్ష అయితే. ఇప్పుడు 10:30 అయింది, ఎవరు రాలేదు అనుకున్నాను, కానీ 12:30 కల్లా చాలామంది జనాలు వచ్చారండి. చాలామంది అయ్యప్పలే వచ్చారు. ఇప్పుడు నేను మధ్యలో కొంచెం సేపు తీయలేదండి, ఇంకా పూజకి డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని తీయలేదు. తర్వాత అండి ఇది ప్రసాదం అండి. అంటే అందరికీ భోజనాలు పెడతారు కదా, ఆ ప్రసాదాలన్నీ తీసుకొచ్చి ముందుగా స్వామివారికి సమర్పిస్తారు. ఇది పెట్టేటప్పుడు కూడా ఎవ్వరు చూడకూడదని చెప్పేసి అక్కడున్న స్వాములందరూ వాళ్ళ కండువలతో మోసేస్తారండి, కనపడకుండా చేస్తారు. పూజ అయిపోయి అంతా ప్రసాదాలన్నీ పెట్టిన తర్వాత ఇలా డాన్స్ వేస్తారండి, చాలా బాగా వేస్తారు. అసలుకి ఇంకా ఆ పాటలో అసలుకి మనం ఏం చేస్తున్నామో కూడా మనకు అర్థం కాదు అన్నట్లుగా అయిపోతాము. ఈ పాటలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇందాక నేను చెప్పాను కదా పడి 18 బంగారు మెట్లు, ఆ పడి పెట్టి అక్కడ 18 కర్పూరాలు పెట్టి పూజ వెలిగిస్తారండి. అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి మీకు.
ఇలా ఇదే తీస్తే ఏమనరు, కానీ నేను లోపల అయ్యప్ప లోపల ఎలా ఉన్నాడు ఏంటి, హారతి ఎలా ఇస్తారు అనేది కూడా చూపిద్దామని నేను తీశాను. కానీ అక్కడ స్వాములు ఉండి మాత గర్భగుడి లోపల ఉన్న దేవుణ్ణి చూపించకూడదు, ఉంటే డిలీట్ చేయండి అన్నారు. కానీ నాకు ఎందుకో చూపిస్తే బాగుండు అనిపించింది, అందుకే నేను కూడా చూపించాను. చూపించకూడదు అని చెప్పిన తర్వాత వెంటనే డిలీట్ చేద్దాం అనిపించింది, కానీ ఎందుకో డిలీట్ చేయాలనిపించలేదు. ఆ హారతి ఇస్తున్నప్పుడు ఆ అయ్యప్పను అలాగే చూడాలనిపించింది నాకైతే. అయ్యప్ప పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ పూజ అనంతరం భోజనాలండి. అందరూ ఇంకా లైన్లలో కూర్చోన్న తర్వాత భోజనాలు పెట్టేస్తారు. ఇదండి పడి పూజ విధానం. మీలో ఎవరైనా దగ్గరలో ఉంటే ఎక్కడైనా సరే పడి పూజకి ఖచ్చితంగా వెళ్ళండి. మనకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. మన పడి పూజను వెళ్ళి అయ్యప్పని మంచిగా నమ్మితే మాత్రం ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయండి. అంతేకాదని నాకైతే ఇది చాలా ఇష్టమైన పూజ. నాకు ఇంకా టైం అయిపోతుంది కదా అని నేను భోజనాలకు కూర్చోలేదు. మా బాబుకి స్కూల్ టైం అయింది, తీసుకురావాలి. అప్పటికే 3:30 అయిపోయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.